రౌడిజం గాని వారి అసాంఘిక విధానాలు కానీ వారి ఎనార్కిస్ట్ అప్రోచ్ కానీ ఏమాత్రం మారలేదు ఇది చాలా ప్రతి ఒక్కరికి కూడా చాలా లోపలగా తరిచి చూడాల్సిన అంశం ఇది వారికి ఎవరికి కూడా ప్రజాస్వామ్య విధానాల మీద ఏమాత్రం గౌరవం లేదు పోలీస్ అధికారులు తప్పు వాళ్ళు తప్పులు చేసే పోలీసు అధికారులు వాళ్ళని అరెస్ట్ చేసి నిలువరిస్తే మటుకు మేము వెంటాడుతాం మంచ్ యూ నో మ్యాటర్ వేర్ మీరు ఎక్కడ విదేశాల్లో ఉన్నా వెంటాడుతామనే ఈ స్టేట్మెంట్స్ చాలా ఇబ్బంది కలిగిస్తా ఇది వారికి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇది ఈ గవర్నమెంట్ ఎన్ నారా చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఇలాంటి అసాంఘిక చర్యలని ఏమాత్రం సహించం ముఖ్యంగా ఆడపిల్లల భద్రత ఈ రాష్ట్రానికి చాలా కీలకమైంది వీటికి ఆడపిల్లల భద్రతకు సంబంధించిన కానీ ఎన్ఆర్కి అప్రోచ్ ఎనర్కిస్ట్ అప్రోచ్ కానీ రాష్ట్రంలో ఉంటే ఏమాత్రం సహించే విధానం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు అనేది మీ అందరికీ చాలా ప్రత్యేకంగా మేము తెలియజేస్తున్నాం వారికి కూడా బెదిరించే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం గొంతుకులు కోస్తాం కుత్తుకలు కోస్తాం ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళం ఎవరూ లేం ఇక్కడ అలాంటివన్నీ చూసే మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం ఇలాంటి పిచ్చి బెదిరింపులు కానీ పనికి మాలిన బెదిరింపులు కానీ దయచేసి చేయకండి తాటాక చప్పులకి ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు ఇంకా సంస్కారం ఉంది కాబట్టి మాట మీద గౌరవం ఉంది కాబట్టి ఇంకా చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం ముఖ్యంగా అధికార యంత్రాంగం అందరికీ రైట్ ఫ్రమ్ కాన్స్టిట్యుయన్సీ లెవెల్ టు ద స్టేట్ లెవెల్ మై అప్పీల్ టు ఆల్ ద అఫీషియల్స్ మేక్ షూర్ యు గివ్ అస్ ఇంప్లిమెంట్ ద గుడ్ గవర్నెన్స్ ముఖ్యంగా లా అండ్ కి సంబంధించి మటుకు కరప్షన్ లేని విధానాలతోటి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం అలాగే ఏ విధమైన ఇబ్బందులు కలిగించినా మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏం వద్దు ప్రభుత్వం రాదు రావట్లేదు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఐ వాంట్ టు గివ్ యూ కాన్ఫిడెన్స్ ఐ వాంట్ టు ఎంపవర్ యూ ఎందుకంటే మేమందరం ఇంకా సహించడానికి సిద్ధంగా లేమి ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం పదిహేను తక్కువలో తక్కువ మేము మాట్లాడుకునే పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఉండాలి ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి వికసిత్ భారత్ లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను ఎవరూ కూడా లేవు అలాగే ఇది గత ప్రభుత్వ పాలకులు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు కనుక ఇలా అలాగే ప్రత్యేకించి రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి నేను సినిమాల నుంచి వచ్చినవాడిని సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి నిజ జీవితంలో అవి నమ్మి మోసపోకండి కాలు కాలు మాలి మక్కిలు ఇరకుండా కింద కూర్చోబెడతా జాగ్రత్త పిచ్చి వేషలు వేయకండి ఎవరు కూడా ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి శాంతి భద్రతలు ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు సరదాగా లేము మేము ఇక్కడ చాలా దెబ్బలు తిని వచ్చాం ఇక్కడ దాకా చాలా దెబ్బలు తిని వచ్చాం ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉన్నా కానీ రక్షణ లేని పరిస్థితిలో ఉండేది రోడ్ల మీదకి లాక్ వచ్చి మహిళలు కూడా వీళ్ళు జైల్లో పెట్టిన వ్యక్తులు అవన్నీ తట్టుకొని నిలబడ్డామంటే ఇంకా మేము సంస్కారంగా ఉండాలి విత్ ద కాన్స్టిట్యూషనల్ గైడ్ లైన్స్ విత్ ఇన్ ద ఫ్రేమ్ వర్క్ ఆఫ్ లా ఉండాలి కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం అనవసరంగా రెచ్చగొట్టకండి ఇవన్నీ ఇలాంటి మాట్లాడి నేను తమిళనాడు సభలో కూడా చెప్పాను